శుక్రవారం స్థానిక నంద్యాల చెక్పోస్ట్లో జరిగిన రోడ్డు ప్యాచ్ వర్క్లను మరియు ఎన్హెచ్ రోడ్డుకు సంబంధించిన వర్కులను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నంద్యాల చెక్పోస్ట్ నుండి ఆత్మకూరు వైపు వెళ్లే రోడ్డులో రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి కరెంటు ట్రాన్స్ఫార్మర్ ట్రాఫిక్ అడ్డంగా ఉంది, దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, కావున వెంటనే ఈ ట్రాన్స్ఫార్మర్ను షిఫ్ట్ చేయించాలని మున్సిపల్ కమిషనర్ను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశించారు. కర్నూలు నగరంలో మిషన్ పాత్ హోల్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా నంద్యాల చెక్పోస్ట్లోని రోడ్డు ప్యాచ్ వర్క్లను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాణ్యం శాసనసభ్యులు Gowru Charitha Reddy, joint collector B Navya, R and B S E Maheshwar Reddy, municipal commissioner Ravindrababu తదితరులు పాల్గొన్నారు. అనంతరం రాష్ట్ర రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక వసతుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడారు.
ప్రకారం మీ దగ్గర ఆగిపోయింది. మీరు టీడీఆర్కు గవర్నమెంట్కి రాశారా? ఫైల్ ఎవరి దగ్గర పెండింగ్ ఉంది? ఈ యొక్క నంద్యాల చెక్ పోస్ట్ నుంచి గార్గేయపురానికి పోయేటువంటి రోడ్డు గురించి గౌరవ శాసనసభ్యురాలు చరితమ్మ గారు కూడా చాలా రోజుల నుంచి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు కూడా ప్రభుత్వానికి లెటర్లు రాయడం జరిగింది. అక్కడ చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అక్కడ మున్సిపాలిటీ వారికి, నేషనల్ హైవే వారికి మధ్యన కూడా ఆ హండ్రెడ్ ఫీట్ చేయాలన్నా వన్ ట్వంటీ ఫీట్ చేయాలనేటువంటి కరస్పాండింగ్ జరగడం వలన చాలా రోజుల నుంచి కూడా ఆ రోడ్డు ఆగిపోవడం జరిగింది. ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, నేను, శాసనసభ్యురాలు చరితమ్మ గారు, జేసీ గారు అందరం కూడా పెట్టి, అదేవిధంగా కోడుమూరు ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. దానికి ఏ విధంగా సొల్యూషన్ చేయొచ్చు అనేటువంటి విధంగా ఫిక్స్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే నూరు ఫీట్ల వరకు నేషనల్ హైవే తీసుకొని తర్వాత కౌన్ ఇక్కడ కౌన్సిల్ ఇక్కడ కూడా కార్పొరేషన్లో కూడా ఒక రెజల్యూషన్ సాల్వ్ చేయమని రెజల్యూషన్ చేసి ఆ వైండనింగ్ ఖర్చులకు కానీ బిల్డింగులకు కాంపన్సేషన్ కానీ ఇవన్నీ కూడా డిపిఆర్లు తయారు చేయమని చెప్పడం జరిగింది. ఎంత ఖర్చు అవుతుంది, ఏమి ఆ ఖర్చు అవుతుగిన కార్పొరేషన్ ఎంత తీసుకోవాలి, నేషనల్ హైవే నుంచి మేము ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏమి చేయొచ్చు అనేటువంటి విషయాల మీద చర్చ పెట్టుకొని ఈ నెల పదిహేదో తారీఖు నోటిఫికేషన్ విధంగా నోటిఫికేషన్ ఇవ్వడం చేయమని చెప్పాము. వారు కూడా అక్కడ నుంచి ఒక పదిహేను రోజులు టైం ఇచ్చి అది జరుస్తామని చెప్పారు. దాని తర్వాత మళ్ళీ డిపిఆర్ కానీ ఇవన్నీ ఇవ్వడానికి కూడా దాదాపు ఒక నెల నుంచి నలభై ఐదు రోజుల లోపల ఈ యొక్క ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసి ప్రభుత్వానికి ఇవన్నీ నివేదికలు అర్పించి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దీన్ని తీసుకొని మళ్ళీ ఈ యొక్క వన్ ట్వంటీ ఫీట్కు చేయాలని చెప్పి అధికారులము మేమందరం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది కమిషనర్గా. అదేవిధంగా ఆదేశాలు కూడా మున్సిపల్ కార్పొరేషన్ వారికి ఇవ్వడం జరిగింది. అది ఒక్కటే కాకుండా ఆ మెయిన్ రోడ్లో ఉండేటువంటి ట్రాన్స్ఫారం మీద చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రాసెస్ కావాలంటే కొద్ది నెలలు టైం పడుతుంది కాబట్టి ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఆ ట్రాన్స్ఫారంను కూడా ఎక్కడైనా అనుమాన స్థలం ఏదైనా ప్రైవేట్ స్థలం ఉంటే నేను ఎన్హెచ్ వాళ్ళకి కూడా ఆదేశాలు ఇచ్చాను. వారు కూడా త్వరలోనే దాన్ని తీసేస్తారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకా కర్నూలులో మాకు సంబంధించినటువంటి పార్ట్ హోల్స్ ఇప్పటికే కర్నూలు జిల్లాలో కర్నూలు డివిజన్ బ్రహ్మాండంగా డెబ్బై రెండు పర్సెంట్ చేయడం జరిగింది. ఆదోని డివిజన్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే చేయగలిగారు పార్ట్ హోల్స్లో. వాటిని కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పారు. ఏది ఏమైనా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం రేపు సంక్రాంతి పండగ లోపల ఎక్కడ కూడా పార్ట్ హోల్స్ లేనటువంటి రోడ్స్గా తయారు చేసేది బాధ్యత తీసుకున్నాం, ఖచ్చితంగా కూడా చేస్తాం. గత పాలకులు చేసినటువంటి పాపాల వలన గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోడ్డును కూడా ఒక్క పాపాన కూడా వాళ్ళు రోడ్ పార్ట్ హోల్స్ కానీ ఎక్కడ కూడా రెన్యువల్స్ కూడా చేయకపోయారు. మామూలుగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా రెన్యువల్స్ అనేటివి ఏ రోడ్డుకైనా ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత దాన్ని ఆటోమేటిక్గా రెన్యువల్ చేయాలి. అలాంటివి దాదాపుగా ముప్పై రెండు వేల కిలోమీటర్లు గత ప్రభుత్వం చేయడం వలన రెన్యువల్స్ కూడా అన్నీ ఆగిపోయినాయి. ఆ రెన్యువల్స్ ఆగిపోవడం వలన ఈ ఎప్పుడు ఈ యొక్క రోడ్లన్నీ కూడా గుంతలమయం అవుతూ ఉంది. నిజంగా వాళ్ళేగినా ఆ రోజు ఆ ముప్పై రెండు కిలోమీటర్లు గత ప్రభుత్వం చేసింటే ఈరోజు రాష్ట్రానికి ఈ దుస్థితి వచ్చేది కాదు, ఈ పరిస్థితి వచ్చేది కాదు. దీనివల్ల మనకు ఈరోజు వచ్చేటువంటి ఇండస్ట్రీస్ కూడా వెనక్కుపోయినాయి. తర్వాత టూరిజం దెబ్బతినింది. ప్రయాణికులు కూడా ఒక ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద ప్రయాణం చేయాలంటేనే భయపడే పరిస్థితికి వచ్చినారు ఈరోజు. అదేవిధంగా రేపు ఈ యొక్క నేషనల్ హైవేస్ను కూడా గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ఏవైతే అప్రూవల్ తీసుకొచ్చి పైప్ లైన్లు అన్నీ తీసుకొచ్చి తీసుకొచ్చిన తర్వాత చేసిన నేషనల్ హైవే తప్ప ఏ కొత్త హైవేను కూడా వాళ్ళు తీసుకురావడం కానీ ప్రపోజల్ కూడా చేయలేదు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది మేము పెట్టిన దానికంటే మేము అన్ని చేసిన దానికంటే కూడా వాళ్ళు కేవలం మేము చేసినటువంటి దాంట్లో forty five to forty eight percent మాత్రమే చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఈరోజు నేషనల్ హైవేస్కు కానీ అమరావతికి కానీ దాదాపుగా లక్ష కోట్ల వరకు కూడా ఇప్పుడు మళ్ళీ నేషనల్ హైవే ద్వారా దానితో కలిపి అమరావతి రోడ్డుతో కలిపి లక్ష కోట్లకు ఇప్పుడు కూడా ప్రపోజల్స్ పోయి శాంక్షన్ రూపంలో కూడా కొన్ని వచ్చినాయి. వెస్ట్ బైపాస్ రోడ్డు కావచ్చు, అమరావతి, ఇవన్నీ కూడా త్వరలోనే వాటిని కూడా మొదలు పెడతాము.
ఏదైతే తర్వాత మా యొక్క ప్రాజెక్టుల ద్వారా మేము కూడా ఇప్పుడు గుజరాత్, అస్సాం అంతా కూడా తిరగడం జరిగింది. వాటన్నిలో చూసిన తర్వాత ప్రభుత్వానికి భారం అయిపోయింది, ఇబ్బందులు వస్తున్నాయి ప్రజలకు అనేటువంటి ఉద్దేశంతో మనం చేయలేకుండా ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి రోడ్లు వేయాలనేటువంటి ఉద్దేశంతో పీపీపీ మోడల్ పోతా ఉన్నాము. ఆ పీపీపీ మోడల్లో మార్గంగా మూడు వేల కిలోమీటర్లకు పైన కూడా మేము ఐడెంటిఫై చేసాం రోడ్లని. వాటికి కూడా నలభై రెండు కోట్ల రూపాయలు కూడా ఏజెన్సీని తీసుకొని చేసేదానికి కూడా శాంక్షన్ ఇచ్చి ఆ టెండర్లు కూడా ఏజెన్సీ ద్వారా టెండర్లు కూడా పిలవడం జరుగుతా జరిగింది. త్వరలోనే పీపీపీ మోడల్లో కూడా ఏ రోడ్లు చేయగలుగుతామని చెప్పి ఐడెంటిఫై చేసి వాటిని కూడా త్వరలో చేస్తాము. ఏదైతే చేసినా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఏదైతే పక్క రాష్ట్రాలు సైతం ఆంధ్రప్రదేశ్లో ఉండే రోడ్లను చూసి ఏ మోడల్లో చేశారు, మీరు ఏ స్కీముల కింద చేశారు, ఇంత అద్భుతంగా ఉన్నాయని చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంతకంటే ముందు ఆయన పరిపాలన ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రోడ్లన్నీ కూడా చూస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో అటువంటి గౌరవం దక్కిన చోట పక్క రాష్ట్రం తెలంగాణలో మనల్ని చూసి చిన్నబుచ్చుకునే విధంగా జోకులు వేసుకునేవారు. ఏ వీడియో ఆన్ చేసినా దాని మీద ఒక జోకులే. అటువంటి ప్రభుత్వం ఈరోజు కేవలం ఆరు నెలలు కానితోలికే విమర్శల పర్వం మొదలు పెడతా ఉన్నారు. మొన్న సాక్షి పత్రికలో రాశారు, నలభై రెండు వేల కోట్ల రూపాయల అభివృద్ధి చేశాము మేము రోడ్ల మీద అని. నేను ఈరోజు వారికి ఛాలెంజ్ విసురుతా ఉన్నా, మీరు నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, మీరు రోడ్లు వేసింటే ఈరోజు గుంతలమయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎట్లా మారింది అంటే, ఒక పత్రికను అడ్డం పెట్టుకొని ప్రజలను నమ్మవించాలని చెప్తే ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. Why not one seventy five అని మీరు అన్నారో, ఎందుకు వన్ సెవెంటీ టూ డబల్ వన్కి వచ్చారు అంటే ప్రజలంతా కూడా అన్ని ఆలోచన చేస్తూ ఉన్నారు. మనం మేమేదో చెప్పినామనో మేము దంపుడు ఏదో చేశామని కాదు, మీరు చేసినటువంటి కార్యక్రమాలు, మీరు చేసినటువంటి అన్యాయాలు. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు కూడా మొదలు పెట్టాము. కనీసం ఆరు నెలలు కాలేదు, ఏదో పింఛన్లు చెప్పడం జరిగింది. తర్వాత ఇవన్నీ కూడా దీపం పథకం టూ పథకం కూడా తీసుకొచ్చాము. మిగతా పథకాలు కూడా త్వరలోనే ఆర్టీసీది కూడా ఇస్తున్నాము. ప్రతిదీ కూడా దశల వారీగా ఈరోజు మీరు అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని రాష్ట్రాన్నంతా అప్పుల పాలు చేశారు. అప్పుల పాలు చేసి లక్షల కోట్ల రూపాయలు అప్పులు పెట్టి చేసిపోతే ఈరోజు ఆ భారాన్ని మోస్తూ సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళతో సమానంగా మా ప్రభుత్వం ఈరోజు తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు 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 యాక్ట్ చూస్తూ ఉన్నారు, రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇక్కడ వందలాది, ఏ గ్రామంలోకి పోయినా వందలాది మంది వస్తూ ఉన్నారు. అంటే ఈ యొక్క టైటిల్ డీడ్ యాక్ట్ కావచ్చు, వాళ్ళు చేసినటువంటి భూ చట్టంలో చేసినటువంటి అనేకమైన దుర్మార్గాలు కూడా వస్తున్నాయి. ఏది ఏమైనా ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం కాబట్టి ఉండే సమస్యలన్నీ కూడా తొందరలోనే ప్రతి ఒక్కరికి కూడా ఏవైతే మేము సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఇండస్ట్రీస్ కూడా ఇప్పుడు ఈరోజు ఎక్కడెక్కడ నుంచో కూడా ఒక గౌరవ ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ఈరోజు ఎక్కడి నుంచో ఎక్కడెక్కడ నుంచో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఇన్వెస్ట్మెంట్ మాది ఉందో నా డిపార్ట్మెంట్కి కూడా ఈరోజు వేల కోట్ల రూపాయలు పెడతామని చెప్పి విదేశాల నుంచి కూడా పెట్టుబడులు పెట్టడానికి షిప్పింగ్లో కానీ అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్లో కానీ వేల కోట్ల రూపాయలతో ఈరోజు వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా నిజమైన ఇన్వెస్టర్ ఏదైనా ఉంటే సింగిల్ విండో విధానంలో ఇవ్వాలనేటువంటి ప్రభుత్వం ఒక టాస్క్ ఫోర్స్ కింద పెట్టేసి ఒక కమిటీ కూడా ఉంది మాది. ఆ కమిటీలో పెట్టి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఈరోజు ఓర్వకల్ హబ్ ఇండస్ట్రియల్ హబ్కు ఈరోజు మూడు వేల కోట్ల రూపాయలు సెంట్రల్ నుంచి తీసుకురావడము, ఈరోజు డ్రోన్లో ఫస్ట్ మొట్టమొదటిది నాకే సంబంధించినటువంటి డ్రోన్స్ అది కార్పొరేషన్ మూడు వందల ఎకరాలు ఏదైతే డ్రోన్ సదస్సులో ఆ రోజు చెప్పేటప్పుడు సార్ని ఒకే ఒక మాట అడిగాను, నేను రిక్వెస్ట్ చేశాను, సార్ నా కార్పొరేషన్ అది, నేను కూడా నా సొంత జిల్లా పాత జిల్లా అయినా నంద్యాల జిల్లా అయినా రెండు జిల్లాలు మావే కాబట్టి నాకు అక్కడ ఇవ్వాలని అడిగినప్పుడు ఎయిర్పోర్ట్ అనుసంధానంగా ఉంది. ఆ రోజు ఆ ఎయిర్పోర్ట్ కూడా మనమే మీరు ఇచ్చినటువంటి దయతోనే ఆ రోజు ఎయిర్పోర్ట్ కూడా నేనే కట్టాను. ఆ రోజు ఎయిర్పోర్ట్ కూడా నేనే కట్టాము, మనం చేసాం, మీకు లాస్ట్లో కూడా చేసాం సార్ అది. ఇప్పుడు అది ఇవ్వాలంటే అప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మూడు వందల ఎకరాలు ఇచ్చినందుకు వారికి కూడా కర్నూలు జిల్లా తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇండస్ట్రియల్ హబ్ కానీ ఇవన్నీ కూడా త్వరలోనే అవుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank.